ఎప్రిల్ 17 శ్రీరామ నవమి అయోధ్య అక్షింతలతో ఈ విధంగా చేయండి. 100% ఫలితం మీ సొంతం. చైత్రమాసం 9వ రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్ 17వ తేదీన శ్రీరామనవమి వచ్చింది. ఉదయం తిథి ప్రకారం పూజ చేసుకోవడానికి శుభముహూర్తం వ్యవధి కాలం 2 గంటల 35 నిమిషాలు మాత్రమే ఉందండి. ఏప్రిల్ 17వ తేదీ ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 38 నిమిషాల వరకు మధ్యలోనే ఈ పూజా కార్యక్రమాన్ని ప్రారంభించాలి. ఎందుకంటే చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుల వారు జన్మించారని పురాణాలు చెబుతున్నాయి. శ్రీరాముడి జననం, వివాహం, మహోత్సవం, పట్టాభిషేకం ఈ రోజే జరిగాయని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. అయితే శ్రీరామనవమి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంట పడితే మీరు ఈ వీడియోలో చెప్పినట్లు చేస్తే చాలు, మీ జాతకంలో ఉన్న దోషాలు తొలగి శ్రీరాముల వారి అనుగ్రహం వల్ల మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ ఇంటికి అపార ధనయోగం కలుగుతుంది. అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు హిందువులందరికీ అయోధ్య నుండి రాముల వారి అక్షింతలు ప్రతి ఒక్కరి ఇంటికి వచ్చాయి. అయితే శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలు రాముల వారి దివ్య ఆశీస్సులుగా భావించి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా భద్రపరుచుకున్నారు. రాముల వారి అయోధ్య అక్షింతలను పర్వదినాలలో ఉపయోగించాలని పండితులు సూచించారు. కాబట్టి రాముని అక్షింతలు జన్మించిన శ్రీరామనవమి రోజున అయోధ్య అక్షింతలతో మీ ఇంట్లో పూజ చేస్తే మీ జీవితంలో ధన్యమైనట్లేనని పండితులు చెబుతున్నారండి. రాముల వారి అనుగ్రహం వలన ఈ కొత్త సంవత్సరం నుంచి మీకున్న శని దోషాలు, డబ్బు సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలతో జీవిస్తారని చెప్పి పండితులు చెబుతున్నారు. కాబట్టి శ్రీరామనవమి రోజున మన ఇంటిలో ఉన్న అయోధ్య అక్షింతలతో ఎలా పూజ చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఏప్రిల్ 17వ తేదీ ఇంట్లో ఉండే స్త్రీలు సూర్యోదయం కంటే ముందే లేచి మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంటిలో పసుపు నీళ్లు చల్లి ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఈ రోజున ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలండి. తర్వాత మీకు కావాల్సినటువంటి అయోధ్య అక్షింతలను భద్రంగా తీసుకుని బయటకు తీసుకోవాలి. రాముల వారి అక్షింతలకు అత్యంత శక్తి ఉంటుంది. అటువంటి పవిత్రమైనటువంటి అక్షింతలను కూడా మనం శుద్ధి చేయాలి. అయోధ్య అక్షింతలను ఎలా శుద్ధి చేయాలి అంటే ఒక గాజు గిన్నెలో కొన్ని ఆవు పాలు పోసి ఆ ఆవు పాలలో పసుపు వేసి కలపాలి. తర్వాత ఒక తమలపాకు తీసుకుని పసుపు కలిపిన ఆవు పాలను అయోధ్య అక్షింతల మీద చిలకరించండి. ఇలా చేస్తే శ్రీరాముల వారి అయోధ్య అక్షింతలు మరింత శక్తి వస్తుంది.
మీ ఇంటి గుమ్మాలకు మామిడాకులతో తోరణాలు కట్టుకోవాలి. కొత్త బట్టలు ధరించి పూజ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజున సీతారాముల సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి. తరువాత పూజ గదిలో ఉన్న దేవుని పటాలను కూడా శుభ్రం చేసుకుని గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. మీ దగ్గర ముత్యాల దండ కానీ బంగారు నగలు కానీ ఉంటే వాటితో రాముల వారి పటాన్ని అందంగా అలంకరించుకోవాలండి. రాముల వారి చిత్రపటాన్ని అలంకరించిన తరువాత ఒక 11 తమలపాకులు తీసుకుని ఒక్కో ఆకుపైన గంధంతో శ్రీరామ అని రాసి ఆ తమలపాకును పూజ గదిలో ఉంచండి. అలాగే శుద్ధి చేసిన అయోధ్య అక్షింతలను కూడా రాముల వారి పటం ముందు ఉంచి పూజ ప్రారంభించండి. పూజ ప్రారంభించేటప్పుడు మీ పూజ గది దగ్గర బియ్యపిండితో ముగ్గులు వేయటం చాలామంది దీపారాధన చేసేటప్పుడు పూజ గది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది దగ్గర అష్టదళం ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి. అప్పుడే మీరు చేసే పూజకు 100% ఫలితం అనేది దక్కుతుందండి. శ్రీరామనవమి రోజున పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. అన్ని నూనెల కంటే కూడా ఆవు నెయ్యితో దీపారాధన చేయడం చాలా మంచిదని చెప్పి పండితులు చెబుతూ ఉన్నారు. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు శ్రీరామనవమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే చాలా ఏ విధంగా చేయడం చాలా మంచిది. పూజ చేసేటప్పుడు దీపపు ప్రమిదలో నేలపైన అస్సలు ఉంచకండి. ఇలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. కాబట్టి దీపం కింద కుంది కింద తమలపాకును పెట్టి దీపం వెలిగించాలి. ఈ రోజున చేసే పూజలో దేవునికి నైవేద్యంగా వడపప్పు మరియు పానకం సమర్పించండి. పూజ చేసిన తరువాత దేవునికి హారతి ఇచ్చి నమస్కారం చేసి మీ కోరిక కోరుకుని దేవుని ముందు గంట కొట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా శ్రీరాముల వారి పటం దేవుని దగ్గర చేరుతుందని చెప్పి శాస్త్రం వివరిస్తుంది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా పూజ గదిలో ఉన్న అక్షింతలను ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తలపైన వేసుకుని 5 ప్రదక్షిణాలు చేయండి. శ్రీరామనవమి రోజున ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారికి కొత్త సంవత్సరం అంతా ఏ కష్టాలు లేకుండా రాముల వారి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజున శ్రీరాము అని 3 సార్లు జపిస్తే విష్ణు సహస్రనామం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందంట. శ్రీరామనామం జపించడం కానీ శ్రీరామకోటిని రాయడం కానీ చేసే ఎన్నో శుభాలు కలుగుతాయి. ప్రతిరోజు 108 సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారండి. పండుగ సమయాలలో ఇంట్లో ఉన్న తమ కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. కాళ్లకు పసుపు రాసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా పాటించాల్సి ఉంటుంది. కాళ్ళను నేరుగా కింద పెట్టి ఎప్పుడు కూడా పసుపు రాసుకోకూడదు. పసుపు రాసుకునేటప్పుడు పాదాలను నేలకు తాకకుండా చూసుకోవాలి. నేల మీద ఏదైనా ఒక వస్త్రాన్ని వేసి దాని మీద పాదాలను ఉంచి పసుపు రాసుకోవాలి. రామనవమి రోజున శ్రీరాముని ఆరాధించడం ద్వారా మీ జీవితంలో ఉన్నటువంటి అన్ని బాధలు, కష్టాలు శాశ్వతంగా తొలగిపోయి రాముల వారి ఆశీర్వాదం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో జీవిస్తారు. శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీకున్న ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీకున్న ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి, సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రీరామ జయం అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీ జీవితంలో అన్నింటిని విజయం సాధిస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.